నమస్తే, నేను DR.DIVYA CHODAM. నేను ఒక గైనకాలజిస్ట్. 15 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాను. మెటర్నిటీ, డెలివరీస్ అండ్ ఆడవాళ్లకు సంబంధించిన విభాగాలలో ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాను. సో ఇప్పుడు Cloud9 hospital కొంపల్లిలో senior consultant obstetrician and gynecologist గా పనిచేస్తున్నాను. నేను గైనకాలజిస్ట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సో అన్ని సంవత్సరాల నుంచి ఎన్నో 5,000 పైగా డెలివరీస్ చేసి ఉంటాను. సో తల్లి పురిటి నొప్పులతో వచ్చినప్పుడు హాస్పిటల్కి మనం వాళ్ళకి అండగా ఉండి బిడ్డను డెలివరీ చేసి ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని చూస్తే వచ్చే ఆనందమే వేరు. So that is very important in our job. నాది ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి 2001 బ్యాచ్, 2001 to 2006 అయిపోయింది. తర్వాత 2008 to 11 Gandhi medical కాలేజ్లో post graduation in obstetrics and gynaecology MS చేశాను. యొక్క సర్వీస్ ని రికగ్నైజ్ చేసి ఈ వైద్య శిరోమణి అవార్డు ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా డాక్టర్ సర్వీసెస్ అందరూ రికగ్నైజ్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఎథికల్ గా ప్రజలకు సేవ చేయాలని ఆలోచన మాలో ఉంది.